నటశ్రేష్ఠుడు ప్రముఖ హీరో సుమన్ గారి చేతుల మీదుగా ఎన్ఎస్టీవీ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్ఎస్టీవీ దినదిన అభివృద్ధి చెంది ప్రముఖ స్థానంలో నిలబడాలని ఆకాంక్షిస్తూ ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు, తెలుగు ప్రజానీకానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. క్రమ పద్ధతిలో వ్యాయామం చేస్తూ వయస్సుతో నిమిత్తం లేకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని సూచించారు.
తెలుగు సినిమా ప్రేక్షకులకు అందరికీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారాన్ని చూసినట్లుంటుంది ఎప్పుడైనా ఆ, సుమన్ గారిని తలుచుకున్నా, సుమన్ గారిని చూసినా. అలాంటి సుమన్ గారు ఈరోజు ఎన్ఎస్టీవీ ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ని ఓపెన్ చేయడం జరిగిందండి. మరి ఇటు సందర్భంలో వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ముందుగా మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రానున్నటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు sir.
Thank you, same to you అండి. సో ఈరోజు ఛానల్స్ చాలా ఓపెన్ అవుతున్నాయి. సో ఫస్ట్ ఎన్ఎస్టీవీ ఛానల్ వాళ్ళకి నా శుభాశీస్సులు. సో కాంపిటీషన్లో ఏంటంటే మంచి క్లారిటీ న్యూస్, కాంట్రవర్షియల్ చేయకుండా, అంటే అందరికీ న్యూట్రల్గా ఉండేలాగా ఏదైతే ఉందో నిజం ఉందో అది చెప్తే డెఫినెట్లీ ఛానల్ పాపులర్ అవుతుంది. ఎందుకంటే వన్ సైడ్ చెప్పినప్పుడు ఈ ఛానల్ ఓ ఇది ఓన్లీ వీళ్ళకే పరిమితం చెప్పి చాలామంది అవాయిడ్ చేయడం నేను చూస్తున్నాను. సో అలా కాకుండా అంటే రాజకీయం ఉండొచ్చు, బిజినెస్ ఉండొచ్చు, సినిమా ఉండొచ్చు, ఏదైనా సరే ఓపెన్గా ఉన్నట్టు ఏదైతే ఉందో అది ఉన్నట్టు చెప్తే డెఫినెట్లీ ఈ ఛాలెంజ్లో ఈ స్పీడ్లో ఎన్ఎస్టీవీ ఛానల్ ముందుకెళ్తుంది. So I wish N S T V channel all the best. And N S T V channel ప్రేక్షకులకి వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. సో అందరిది జీవితం బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, వాళ్ళ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండాలి, వృత్తిలో వాళ్ళు ఇంకా పైకి ఎదగాలి, పిల్లలు బాగా చదువుకోవాలి. అండ్ అందరూ అంటే మెయిన్గా వాళ్ళు ఏదైతే కళలు ఎన్నో కళలు వాళ్ళకు ఉన్నాయో అవన్నీ భగవంతుడు దయ వల్ల ఈ సంవత్సరం వాళ్ళందరికీ ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అట్లాగే ఎన్ని అట్లాగే మీరు సుమన్ గారు అంటే the legendary actress, మరి అంతేకాకుండా కరాటే కింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఫిట్నెస్ ఈ రోజులలో చాలామంది మెయింటైన్ చేయలేక చాలా అనారోగ్య పాలవుతున్నారు. అట్లాంటి ఫిట్నెస్ మీద అవగాహన రావాలంటే ఫిట్నెస్ కోసం కూడా మీరు చాలా రకాల కాంపిటీషన్స్ పెడుతున్నారు, కరాటే కాంపిటీషన్స్ పెడుతున్నారు. ఫిట్నెస్కు సంబంధించినటువంటి సలహా ఏమి ఇవ్వనున్నారు ఈ చలికాలంలో?
ఫిట్నెస్ అనేది దీంట్లో చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయండి. బాడీ బిల్డింగ్ అనేది వేరే, మార్షల్ ఆర్ట్స్ అనేది వేరే, స్పోర్ట్స్ అనేది వేరే. జనరల్గా ఏంటంటే ఇవన్నీ పక్కన పెడితే మనిషికి ఉదయం ఒక అరగంట, సాయంత్రం ఒక అరగంట ఏదైనా ఒక ఎక్సర్సైజ్ ఉంటేనే బాడీలో ఉన్న అన్ని పార్ట్స్కి మనం ఏంటంటే అది ఎక్సర్సైజ్ చేయడం వల్ల మసాజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే బ్రీదింగ్ ఎక్సర్సైజ్ కూడా, ఎందుకంటే లంగ్స్కి చాలా ఇంపార్టెంట్. మెయిన్గా ఫుడ్ కంట్రోల్, కంట్రోల్ అంటే అన్నీ తినాలి, కానీ ఏం తింటున్నాం, ఎప్పుడు తింటున్నాం, అది మంచిదా కాదా, మరి ఎందుకంటే క్వాలిటీ చూసుకోవాలి. చూసుకొని ఇవన్నీ చేస్తే హాస్పిటల్కి వెళ్ళకుండా హ్యాపీగా ఉండొచ్చు. లేకపోతే ఇష్టానికి మనం తినేసి తాగేసి ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలి, ఖర్చు పెట్టాలి. ఇది కాదు. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యం ఒక్కసారి పాడైపోతే మనం ఏదైతే అనుకుంటున్నాం అంటే జీవితంలో అది సాధించాలి ఇది సాధించాలి చేయలేము. ఆరోగ్యం ఉంటే ఏదైనా చేయవచ్చు. ఆరోగ్యం పోయిందంటే అది ప్లస్ ఇంట్లో ఉన్న వాళ్ళకి బాధ, మనం బాధపడతాం, ఇంట్లో ఉన్న వాళ్ళకి కష్టాలు ఇస్తాం, హాస్పిటల్కి వెళ్ళిపోయి బిల్లు బిల్లులు కట్టాలి. సో ఈ విధంగా ఏంటంటే వయసు వచ్చినప్పుడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఏదో ప్రాబ్లం వస్తుంది. కానీ బాగా కొంచెం జాగ్రత్తగా ఉంటే అది కూడా కొంచెం దూరంగా పెట్టవచ్చు. అంటే చాలామంది అంటారు నాకు వయసు అయిపోయింది, అరవై అయిపోయింది అన్న, అది రాంగ్. అది మేము ఎప్పుడూ అందరినీ వరల్డ్లో కాం మన కాంపిటీషన్లో చూడాలి. Seventy five years eighty five years కూడా ఫిట్గా ఉన్నారు.
Master
so కారణం కారణం ఏంటంటే వాళ్ళు తీసుకుంటున్న ఫుడ్, ఎక్సర్సైజ్, వాళ్ళ ఆలోచనలు.
master karate.
సో అట్లా మనం చూసుకొని వెళ్తే తప్పకుండా డెఫినెట్లీ హెల్త్ బాగుంటుంది. అండ్ ఫుడ్ అన్నీ తినాలి, నేను రిస్ట్రిక్షన్స్ ఏం చెప్పను, అలవాట్లు జాగ్రత్తగా ఉండాలి. ఉండి ఉంటే తప్పకుండా హెల్త్ బాగానే ఉంటుంది.
మీ ద్వారా ఎంతోమంది కరాటేకు ప్రేరేపితం చెంది చాలామంది కాంపిటీషన్స్లో రానున్న అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆడుతున్నారు. లైక్ కరాటే లక్ష్మి గారిని చూడొచ్చు. అలాంటి వారు మీ ద్వారా ఇంకా ముందుకు వచ్చి చాలా మంచి కాంపిటీషన్స్లో భారతదేశాన్ని తిరి భారతదేశ జెండాని మరియు ఖ్యాతిని మరింత పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీరు తెలుగు ఇండస్ట్రీకి మరొక శ్రీ వెంకటేశ్వర స్వామి అని చెప్పి అనుకుంటాం. Thank you very much sir, మాకు ఇలాంటి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
తప్పకుండా అండి. ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకి, ఇక్కడ పనిచేస్తున్న ఎన్ఎస్టీవీ ఛానల్లో ఎవరైతే టెక్నీషియన్స్ అందరూ ఉన్నారో వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. సో అందరి జీవితం బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. So once again all the best, good luck, God bless you.
Sir ఇదండి మరి కలియుగ దైవం శ్రీనివాస్ గారి గెటప్లో మనం సుమన్ గారిని చూసినా, ఎప్పుడైనా సరే తెలుగు ఇండస్ట్రీలో ఎవరిని చూసినా కూడా అనిపించకుండా కేవలం సుమన్ గారు అంటే కలియుగ దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర గారి రూపమే గుర్తొస్తుంది. మరి అలాంటి సుమన్ గారు ఈరోజు ఎన్ఎస్టీవీ క్యాలెండర్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకున్నాను. కెమెరా పర్సన్ అజ్జుతో శ్రవణ్ కుమార్, ఎన్ఎస్టీవీ హైదరాబాద్.